కుండను చూసి, కుండ అందాన్ని చూసి చేసిన వాడిని గుర్తించాల. చెప్పును చూసి కుట్టిన వాడి ప్రతిభని, వాడి పేరుని గుర్తించాల. పాట విని పాడిన వారిని రెస్పెక్ట్ చేసుకోవాలి, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. పనిని చూసి, పనితనాన్ని చూసి పనిని చేసిన వాడిని గుర్తించాలి. ఆ విధంగా మన పిల్లలు ఎదగాలి అంటే వాళ్ళకి కావాల్సింది డిగ్రీస్ మాత్రమే కాదు. They have to have that discipline, that conduct, that character. అది కావాలి అంటే ఏ రోజైతే తల్లిదండ్రులుగా మనం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః దీని భాష్యం వాళ్ళకి నేర్పించిన రోజే ఇది మాట నిజమవుతుంది. వాళ్ళు మంచి ఉన్నత శిఖరాలకి మనిషిగా అధిరోహిస్తారు. లేదంటే they may be IAS officers, they may be sports persons, or they may be lot of like ఏ ఫీల్డ్లో అన్న ఉన్నత స్థానంలో ఉండొచ్చు, కానీ మనిషిగా వాళ్ళకి కావాల్సినటువంటి విలువలు కోల్పోతే తల్లిదండ్రులుగా మనం ఫెయిల్ అవుతాం.